కంచగచ్చిబౌలి భూములపై తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టు తలుపు తట్టింది. సుప్రీంలో ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేసింది. కంచగచ్చిబౌలి భూములు అటవీ భూములు కాదని, 20 ఏళ్లుగా ఖాళీగా ఉండటంతో పొదలు పెరిగాయని తెలిపింది. కంచగచ్చిబౌలి భూముల్లో ఎలాంటి జంతువులు లేవన్న సర్కార్ కంచె ఏర్పాటు చేయడానికి తాము ప్రయత్నించామంది. పిటిషన్ను స్వీకరించిన ధర్మాసనం నేడు విచారించనుంది. Justice Gavai, justice George bench వాదనలు ప్రతివాదనలు విననుంది. మొత్తానికి నేడు కంచ గచ్చిబౌలి భూములపై సుప్రీంకోర్టు విచారణ నేపథ్యంలో సర్వత్రా ఆసక్తి నెలకొంది. అదేవిధంగా కంచ గచ్చిబౌలి భూములపై మరో పిటిషన్ కూడా దాఖలైంది. ఈ పిటిషన్ను Be the Change Welfare Society దాఖలు చేసింది. కంచగచ్చిబౌలి భూములపై తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టు తలుపు తట్టింది. సుప్రీంలో ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేసింది. కంచగచ్చిబౌలి భూములు అటవీ భూములు కాదని, 20 ఏళ్లుగా ఖాళీగా ఉండటంతో పొదలు పెరిగాయని తెలిపింది. కంచగచ్చిబౌలి భూముల్లో ఎలాంటి జంతువులు లేవన్న సర్కార్ కంచె ఏర్పాటు చేయడానికి తాము ప్రయత్నించామంది. పిటిషన్ను స్వీకరించిన ధర్మాసనం నేడు విచారించనుంది. Justice Gavai, justice George bench వాదనలు ప్రతివాదనలు విననుంది. మొత్తానికి నేడు కంచ గచ్చిబౌలి భూములపై సుప్రీంకోర్టు విచారణ నేపథ్యంలో సర్వత్రా ఆసక్తి నెలకొంది. అదేవిధంగా కంచ గచ్చిబౌలి భూములపై మరో పిటిషన్ కూడా దాఖలైంది. ఈ పిటిషన్ను Be the Change Welfare Society దాఖలు చేసింది. బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు హాట్ కామెంట్స్ చేశారు. అన్ని సర్వేలు కాంగ్రెస్ కు వ్యతిరేకంగా ఉన్నాయని, స్థానిక ఎన్నికల్లో వార్ వన్ సైడ్ ఉంటుందన్నారు ఎర్రబెల్లి దయాకర్ రావు. పాలకుర్తి నియోజకవర్గంలోని 6 మండలాల్లో గెలవకపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటానన్నారు. మంత్రివర్గ విస్తరణ చేసిన వెంటనే ఈ ప్రభుత్వం కుప్పకూలటం ఖాయమన్నారు ఎర్రబెల్లి దయాకర్ రావు.
ఆ మోసం మాటలు కొద్ది రోజులే పనిచేస్తాయి. నేను 7 సార్లు గెలిచాను, వాడు గెలిచింది 3 సార్లు. దయచేసి మనం అందరం కూడా రివ్యూ చేసుకోవాలి. ఇది మోసం ప్రభుత్వం ఇది ఉండగానే అర్థమైంది. ఎప్పుడు మంత్రివర్గం విస్తరణ అవుతుందో అప్పుడు పడిపోతుంది, 100% పడిపోతుంది. వాళ్ళే కొట్టిన సొంతం. స్థానిక ఎన్నికలు ఎందుకు పెడతారు అనుకుంటారు? సర్వే చేస్తే ఒక 10 నియోజకవర్గాలే గెలిచేది ఉంది. ఆయన తగ్గి అన్నింటిలో పోయి అన్ని టీఆర్ఎస్ వచ్చాయి. టీఆర్ఎస్ గెలిచే ప్రభుత్వం పడిపోతుంది భయంతో స్థానిక ఎన్నికలు పెట్టలేదు. నేను మొదటి నుంచి అంటున్నా, దమ్ముంటే స్థానిక ఎన్నికలు పెట్టి చూడు, ఈ సత్తా మా సత్తా అందరికీ తెలుస్తుంది. మీరు ఓడిపోయేదంటే మేము రాజకీయాల నుంచి విత్డ్రా చేసుకుంటామని మీరు చెప్తాను. ఇక్కడ 6 మండలాలు ఉన్నాయి. 6 మండలాల మున్సిపాలిటీల వన్ సైడ్ టీఆర్ఎస్ గెలవబోతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. వన్ సైడ్ ఎన్నికలు ఉంటాయి, రాసి పెట్టుకోండి.
కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో మంత్రులు పోలీసులను అడ్డుపెట్టుకుని తిరుగుతున్నారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత పెరిగిందన్నారు. ప్రజల్లో తిరుగుబాటు తట్టుకోలేక బంగ్లాదేశ్ ప్రధాని పారిపోయినట్టు తెలంగాణ ప్రజల తిరుగుబాటుకు రేవంత్ కూడా పారిపోవాల్సి వస్తుందన్నారు. ప్రజా వ్యతిరేకతతో మంత్రులు గాల్లో తిరిగేవారు గాల్లోనే కలిసిపోతారన్నారు.
పోలీసులను అడ్డం పెట్టుకొని తిరుగుతాం, పోలీసులు మమ్మల్ని కాపాడుతారు, టీఆర్ఎస్ కార్యకర్తల మీద కేసు పెట్టి భయపెట్టవచ్చు, సోషల్ మీడియాలో రాష్ట్రంలో మీద కేసులు పెట్టి భయపెట్టవచ్చు. అది ఒక పిచ్చి భ్రమంలో ఉన్నారు. కానీ ఒక్కసారి ప్రజల్లో తిరుగుబాటు మొదలైతే పోలీసు, మిలిటరీ ఎవ్వరు కూడా ఆపలేడు. ఉరికిచ్చుడు మొదలైతే ఒక్కడు కూడా ఊళ్ళలోకి రాలేడు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఊళ్ళలో తిరగలేడు. ఇవాళ గాల్లో తిరుగుతున్న మంత్రులు గాల్లోనే కలిసిపోవాలి తప్ప ఎక్కడ కూడా దిగలేరు. తుంగతుర్తిలో, హుజూర్నగర్లో, సూర్యాపేటలో కాదు, తెలంగాణలో ఏ జిల్లాలో కూడా దిగలేరు. చరిత్ర చాలా సందర్భాల్లో చెప్పింది ఈ విషయాన్ని. మొన్ననే చూసినాం మనం, 4-5 ఏళ్ల క్రితం బంగ్లాదేశ్ అధ్యక్షురాలు పారిపోయి వచ్చి భారతదేశంలో దాచుకుంటుంది. పోలీసే కాదు, మిలిటరీ మొత్తం చుట్టూన్నా ఆపలేకపోయింది. ప్రజలు తిరుగుబాటు మొదలైంది. అగో ఇవాళ ప్రజలు మా తిరుగుబాటుకు సూచనగా వరంగల్కు చేరాలి, kcr దగ్గరికి చేరాలి అన్న పద్ధతిలో ఉన్నది ఇవాళ తెలంగాణ ప్రజలు ఆలోచిస్తున్నారు. వరంగల్లో జరిగే సభ బీఆర్ఎస్ రజతోత్సవ సభ మాత్రమే కాదు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన తెలంగాణ ప్రజల తిరుగుబాటు సభగా మారుతుంది. అది.
కంచగచ్చిబౌలి భూములపై ప్రధాని మోదీ వ్యాఖ్యలకు మంత్రి శ్రీధర్ బాబు కౌంటర్ ఇచ్చారు. కంచగచ్చిబౌలిలో హెచ్సీయూ భూములు కాదు, అవి ప్రభుత్వ భూములని స్పష్టం చేశారు ఆయన. సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చిందన్నారు. పెద్దలు మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడితే గౌరవమిస్తామన్నారు. కోర్టులో ఉన్న అంశంపై ప్రధాని మాట్లాడటం దాన్ని ప్రభావితం చేసే అవకాశం ఉందన్నారు మంత్రి శ్రీధర్ బాబు.
ఇక్కడ ఉన్న వారి బీజేపీకి సంబంధించిన పార్లమెంట్ సభ్యులు, వారి మంత్రులు మరి ఇక్కడ జరుగుతా ఉన్న రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉన్న అభివృద్ధిని ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకోవాలి. ఈ అభివృద్ధిని అడ్డుకుంటే తప్ప కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు రాదు. మంచి పనులు చేస్తా ఉన్న దీనికి ఎట్టి పరిస్థితుల్లో దీనిపైన బురద జల్లే కార్యక్రమం చేయాలని ఆలోచన చేసి వారు మరి తప్పుడు సమాచారం ఇస్తా ఉంటే ఈరోజు 100% ఒకటి డెఫినెట్లీ, ఎందుకంటే సమాచారాన్ని ఎవరైనా పెద్దలు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆలోచన చేసి మాట్లాడతారని మేము భావిస్తాం, గౌరవిస్తాం కూడా. కంచె గచ్చిబౌలి కంచెకు సంబంధించిన భూమి, దాంట్లో భాగంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రభుత్వ భూమి అని, దానికి నుంచి మొన్న కూడా చెప్పాను, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఈ రోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా క్రియేట్ చేసిన మేము అన్ని వారికి సోషల్ మీడియా ద్వారా క్రియేట్ చేసిన ప్రూఫ్లు కూడా చూపెట్టాము. దానికి ఈరోజు ప్రధానమంత్రి గారు, ఎందుకంటే మొత్తం వ్యవస్థ తెలిసిన పెద్దలు, రేపు కోర్టులో ఆ అంశం ఉంది, దాన్ని ప్రభావితం చేసే అంశం కూడా దీంట్లో వస్తుంది, వారు మాట్లాడతారు. ఈరోజు అన్ని కోణాల్లో ఆలోచన చేసి నిర్ణయం తీసుకుంటాం.
జపాన్ పర్యటనలో సీఎం రేవంత్ బృందం పర్యటిస్తోంది. ఈ నెల 22 వరకు ముఖ్యమంత్రి జపాన్లో పర్యటించనున్నారు. 8 రోజుల పాటు జపాన్లో పర్యటించనున్నారు. తెలంగాణకు పెట్టుబడుల లక్ష్యంగా సీఎం రేవంత్ జపాన్లో పర్యటిస్తున్నారు. జపాన్లో కొత్త సాంకేతిక పరిజ్ఞానం, ఏఐ ఆధారిత అభివృద్ధిపై అధ్యయనం చేయనున్నారు. స్కిల్ వర్సిటీ కోసం సాంకేతిక అభివృద్ధిపై అధ్యయనం చేసే అవకాశాలున్నాయి. అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని జపాన్ను కోరే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. టోక్యో, మౌంట్ ఫూజీ, ఒసాకా, హిరోషిమాలో ముఖ్యమంత్రి పర్యటిస్తారు. Osaka World Expo Telangana pavilion CM ప్రారంభించనున్నారు. జపాన్ కంపెనీలతో సీఎం బృందం చర్చించనుంది. పార్టీ మారుతున్నట్లు జరుగుతున్న ప్రచారంపై కాంగ్రెస్ సీనియర్ నేత జీవన్ రెడ్డి స్పందించారు. పార్టీ మారబోతున్నారనే ప్రచారాన్ని ఆయన కొట్టిపారేశారు. అవన్నీ ఊహాగానాలేనన్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో తాను దశాబ్ద కాలం ఒంటరిగా పోరాటం చేశానని గుర్తు చేశారు. కాంగ్రెస్ అంటే జీవన్ రెడ్డి అనే విధంగా జిల్లాలో పార్టీని బలోపేతం చేశానన్నారు. తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో వీహెచ్ తర్వాత తానే సీనియర్ నాయకుడిని తెలిపారు. జానారెడ్డి కూడా తనకంటే 4 ఏళ్ల తర్వాత పార్టీలోకి వచ్చారని వెల్లడించారు. అయితే పార్టీలో సీనియారిటీకి స్థానం ఏమిటనే బాధ తనలో ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. కొందరు సీనియర్లు వారి అభిప్రాయాలను మాట్లాడుండొచ్చన్నారు.
ఇవాళ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో I'm the senior most. నాకంటే సీనియర్ ఎవరైనా ఉన్నారు అని చెప్పంటే కేవలం వి హనుమంతరావు గారు వారు ఒక్కరు ఉన్నారు. ఇవాళ జానారెడ్డి is also, Jana Reddy గారు కూడా పార్టీ పరంగా నాకంటే 4 సంవత్సరాలు తదుపరి కాంగ్రెస్ చేరారు. ఇదేనా అంశాల పట్ల భిన్నాభిప్రాయాలు కలిగి ఉండొచ్చు. భిన్నాభిప్రాయాలు ఏర్పడ్డంత మాత్రాన ఏదైతుందో మీరు పార్టీ విడతారు. నాటువంటి గురించి మీరు మాట్లాడటానికి మీకు ఎట్లా వస్తుంది? 4 దశాబ్దాలకి వెళ్ళి ఏదైతుందో నేనే కాంగ్రెస్, కాంగ్రెస్ నేను అనే విధంగా మీకు 1996 అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో 294 స్థానాలలో Congress was with only 24 seats. I won with 54,000 majority. 99 ప్రతిపక్షం. 2004లో kcr గారిపై 6, 8లో 2 సార్లు నేను పోటీ చేశాను. పార్టీ ఆలోచన విధానానికి అనుగుణంగా, పార్టీ ఆలోచన విధానానికి అనుగుణంగా అంటూ నేను kcr గారిపై పోటీ చేసింది. 2014లో 3 ఉత్తర తెలంగాణ జిల్లాల్లో నేను ఒక్కనే ఏకైక ప్రతినిధినే. ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్.
ఎవరెవరు బెదిరిస్తున్నారో వాళ్ల పేర్లను బరాబర్ పింక్ బుక్ లో రాసుకుంటామన్నారు ఎమ్మెల్సీ కవిత. బెదిరింపులకు పాల్పడే వారిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేదే లేదని ఎమ్మెల్సీ కవిత సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ కార్యకర్తలను వేధిస్తున్న కాంగ్రెస్ నాయకులపై ఎమ్మెల్సీ కవిత ఫైర్ అయ్యారు. బీఆర్ఎస్ రజతోత్సవ సభకు వెళ్లొద్దని కొంతమంది ఫోన్లు చేసి బెదిరిస్తున్నట్లు తెలిసిందని, కేసులు పెట్టించి పోలీస్ స్టేషన్లకు ఈడ్చిన వాళ్లను క్షమించే ప్రసక్తే లేదన్నారు కవిత.
చాలా మంది మాట్లాడుకుంటా అన్నారు, అక్క ఫోన్లు చేసి బెదిరిస్తున్నారని చెప్పి. అన్న జుబేర్ అన్న ధైర్యంగా ఉండు, ఎవరెవరు బెదిరిస్తున్నారో వాళ్ళ పేర్లు బరాబర్ పింక్ బుక్ లో రాస్తాం, ఇడిచిపెట్టేదైతే ఉండదు, అందులో ఏమీ ఆలోచించద్దు. kcr సార్ మంచోడు కావచ్చు, నేను కొంచెం రౌడీ టైపే, ఎట్టి పరిస్థితుల్లో ఇడిచిపెట్టుడు ఉండదు. ఇక్కడికి బాన్స్వాడాలో మిమ్మల్ని సతాయించి మిమ్మల్ని పోలీస్ స్టేషన్కి ఈడ్చినటువంటి ఏ ఒక్కరిని కూడా నేను మాత్రం క్షమించే అవకాశమే ఉండదు. పింక్ బుక్ బరాబర్ పెడతాం, అందులో పేర్లు రాస్తాం. అది అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎవరిని కూడా వదిలిపెట్టం. ఎందుకంటే మనం అధికారంలో ఉన్నప్పుడు అరాచకం చేయలేదు, ప్రజలకు మంచి చేసినాం, అభివృద్ధి చేసినాం. ఇవాళ మీరు పార్టీ మారినంత మాత్రాన ఈ గులాబీ కండువానేదో గదరించి పెడదాం, భయపెట్టించి పెడదాం అనుకుంటే మీ తాటాకు సప్పులకు భయపడేటోళ్ళు ఎవరు లేరు. మీ తాత, మీ ముత్త, మీ జేజమ్మ దిగొచ్చినా కూడా భయపడేటోళ్ళు ఎవరు లేరన్న విషయాన్ని మీ అందరికి కూడా సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
ఇక పదేళ్లుగా బీఆర్ఎస్ రాష్ట్రాన్ని ఆర్థికంగా విధ్వంసం చేసిందన్నారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. తమ పార్టీ రాష్ట్రాన్ని గాడిన పెడుతుందన్నారు. మంత్రి పదవులపై మాట్లాడుతున్న వారి ఆవేదన అర్థం చేసుకుంటామన్నారు మహేష్ కుమార్ గౌడ్. సీఎల్పీ సమావేశానికి రాలేని వారు ముందుగానే సమాచారం ఇచ్చారన్నారు. వారు ప్రత్యేక వెసులుబాటు తీసుకున్నారన్నారు మహేష్ కుమార్ గౌడ్.
పదేళ్లుగా బీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా అన్ని రకాలుగా విధ్వంసం చేసింది. దాన్ని గాడిలో పెడుతూ 15 మాసాల పాలనలో 60,000 ఉద్యోగాలు ఇవ్వడమే కాకుండా ఇలాంటి బృహత్తరమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు తీసుకున్న ఘనత కాంగ్రెస్ పార్టీది. ఇలా సన్నబియ్యం కానీ, ఉచిత మహిళా బస్సు కానీ, రైతు రుణమాఫీ కానీ అన్నింటి పట్ల కూడా ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఇంకా ప్రజలతో మమేకం ఇవన్నీ వివరించాల్సిందిగా సభ్యులు కోరడం జరిగింది. ఈ 5 అంశాల మీద చర్చ జరిగింది. మాట్లాడుతూ ఉన్నారు ఆశావాలు, మంత్రివర్గంలో స్థానం ఆశిస్తున్న వ్యక్తులు మాట్లాడుతున్న పరిస్థితి. సరే, వారి ఆవేదన కూడా అర్థం చేసుకుంటా ఉన్నాం. ఇది ఒక ఆవేదనగా చూస్తా ఉన్నాం.
breaking news చూస్తున్నాం. పొట్టకూటి కోసం దుబాయ్ వలస వెళ్లిన ఇద్దరు తెలంగాణ వ్యక్తులు దారుణ హత్యకు గురయ్యారు. వీరు దుబాయ్లోని అల్క్యూజ్ ప్రాంతంలో మోడర్న్ బేకరీలో పనిచేస్తున్నారు. వీరితో పాటు అక్కడే పనిచేస్తున్న పాకిస్తాన్ కు చెందిన వ్యక్తి వీరిని కత్తితో విచక్షణారహితంగా నరికి చంపారు. మత విద్వేషంతోనే వారిని చంపినట్టు అక్కడుంటున్న తెలంగాణ వాసులు చెప్పారు. బేకరీలో ఈ నెల 11న జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకొచ్చింది. పాకిస్తానీ దాడిలో నిర్మల్ జిల్లాకు చెందిన ఆష్టపు ప్రేమ్సాగర్, జగిత్యాల జిల్లా ధర్మపురికి చెందిన శ్రీనివాస్ మరణించారు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్కు చెందిన దేగాం సాగర్ కు గాయాలయ్యాయి. సాగర్ ను సహ ఉద్యోగులు ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. దాడి ఘటనకు సంబంధించిన సమాచారాన్ని బయటికి చేరవేస్తే ఉద్యోగాల నుంచి తొలగిస్తామని యాజమాన్యం హెచ్చరించినట్టు వారి బంధువులు చెబుతున్నారు. నిర్మల్ జిల్లా సోన్ మండలానికి చెందిన ప్రేమ్ సాగర్ 20 ఏళ్లుగా గల్ఫ్ లో పనిచేస్తున్నాడు. ఏడాదిన్నర క్రితం దుబాయ్లోని మోడర్న్ బేకరీలో యంత్రం ఆపరేట్ చేసే పనిలో చేరాడు. ప్రేమ్ సాగర్ కు తల్లి లక్ష్మి, భార్య ప్రమీల, కూతుళ్లు విఘ్నశ్రీ, సహస్ర ఉన్నారు. 10 రోజుల క్రితమే ప్రేమ్ సాగర్ నాన్నమ్మ ముత్తమ్మ చనిపోయారు. ఆమె పెద్ద కర్మ రోజే ప్రేమ్ సాగర్ హత్యకు గురయ్యాడు. ప్రేమ్ సాగర్ తన చిన్న కూతురు సహస్ర తల్లి కడుపులో ఉన్నప్పుడే దుబాయ్ వెళ్లాడు. తను పుట్టినప్పటి నుంచి గ్రామానికైతే రాలేదు. బిడ్డను చూడంగానే ఆయన తనువు చాలించటం స్థానికులను కలిచివేస్తోంది.
పేరు భవానీ, మా భర్త పేరు సాగర్. మా భర్త దుబాయ్లో ఉంటాడు. మా భర్త బేకరీలో చేస్తాడు, దుబాయ్లో బేకరీలో చేస్తాడు. అయితే పని చెయ్యంగా ఒక పాకిస్తాన్ అతను అల్లా అక్బర్ అల్లా అక్బర్ అనుకుంటా దాడి చేయడానికి వచ్చిండు. అయితే పొడడానికి వచ్చిండు. పొడడానికి వస్తే మా సారు వాళ్ళ బావ ఇద్దరు ఉరికిండు. ఉరకంగా ఉరకంగా వాళ్ళ బావ కింద పడిపోయిండు. ఆయనని మీద కుసుండి పొడిచి పొడిచి చంపేసిండు. మా సారు పారిపోయిండు. పారిపోయి ఆఫీస్ రూమ్లోకి పోయి మేడంలకు వాళ్ళకు చెప్పిండు సారు. ఇప్పుడు ఈ పాకిస్తాన్లు ఇట్లా హిందువులని ఇట్లా చంపేస్తే మరి రేపటి నాడు అందరూ ఇప్పుడు పుట్టబట్టకే పోతుంది కదా సారు. మరి రేపటి నాడు అందరు ఇట్లనే పోతుంటే, మరి అందరిని ఇట్లనే చంపేస్తుంటే మరి హిందువులకు రక్షణ ఏది సారు? మీరే చెప్పాలా. మా భర్త ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు. మీరు ఏదన్నా ఏం కాకుండా మీరు కొంచెం చర్య తీసుకోండి సార్. మా సారు ఇటు దేశం ఆరమూరుకు వచ్చేటట్టు కొంచెం చేయండి సార్. మీకు దండం పెడతా.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
18 సంవత్సరాలు అవుతుంది మా సారు పోయి. పని డ్యూటీలా చేయంగా చేయంగానే ఈ ఘటన అయింది సారు. కొంచెం అయితే మా సారు కూడా ఆయన చేతిలో చిక్కుతుండే సారు, ప్రాణాలు పోతుండే మా సారు. నా పేరు భవానీ.
బతుకు తెరువు కోసం దుబాయ్కి వెళ్లిన మరో వ్యక్తి జగిత్యాల జిల్లా ధర్మపురి మండలం దమ్మన్నపేటకు చెందిన శ్రీనివాస్ కూడా హత్యకు గురయ్యారు. శ్రీనివాస్ మృతితో స్వగ్రామమైన దమ్మన్నపేటలో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. కాగా శ్రీనివాస్ కు భార్య మంజుల, ఇద్దరు కొడుకులు చందు, సూర్యలున్నారు. భార్య జమున అతడు దుబాయ్కి వెళ్లకముందే అతడితో గొడవపడి ఇద్దరు కుమారులతో కలిసి కరీంనగర్లో ఉంటున్నట్టు సమాచారం. అతడి తల్లి రాజవ్వకు శ్రీనివాస్ మృతి గురించి కుటుంబ సభ్యులు ఇంకా తెలుపలేదు. ఇద్దరు తెలంగాణ వ్యక్తులను ఓ పాకిస్తానీ హత్య చేసిన ఘటనపై కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ కు లేఖ రాశారు. ఈ విషయంలో చొరవ తీసుకుని వీలైనంత త్వరగా మృతదేహాలను స్వదేశానికి తీసుకురావటంలో సహకరించాలని కోరారు. దీనిపై వెంటనే స్పందించిన విదేశాంగ మంత్రి జయశంకర్ ఆదేశాలకు అనుగుణంగా దుబాయ్లోని భారత కాన్సులేట్ అధికారులు బుర్దుబాయ్ పోలీస్ స్టేషన్ కు వెళ్లి కేసు వివరాలను తెలుసుకున్నారు. ఉద్దేశపూర్వక హత్య కేసుగా నమోదు చేశామని పోలీసులు వారికి చెప్పారు. కాగా ఇద్దరు తెలంగాణ కార్మికులు మరణించడంపై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ విచారం వ్యక్తం చేశారు. భారత కాన్సులేట్ ద్వారా దుబాయ్ పోలీసులు ప్రక్రియను వేగవంతం చేయాలని కోరారు. ఆయన ప్రేమ్ సాగర్ సోదరుడు అష్టపు సందీప్తోనూ మాట్లాడారు. పార్టీ లైన్ దాటితే ఊరుకునేది లేదని ఎమ్మెల్యేలను cmrevanth reddy హెచ్చరించారు. సీఎల్పీ సమావేశంలో ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. పదవులు ఎవరికి ఇవ్వాలనేది అధిష్టానం చూసుకుంటుందన్నారు ముఖ్యమంత్రి రేవంత్.
మంత్రి పదవి కోరే వాళ్ళు మాట్లాడితే వారికే నష్టమని, ఇష్టమొచ్చినట్లు మాట్లాడొద్దని సూచించారు. అలా మాట్లాడితే లాభం కంటే నష్టమే ఎక్కువన్నారు సీఎం రేవంత్. పార్టీకి ఇబ్బంది కలిగిస్తే నేతలే ఇబ్బందులు ఎదుర్కొంటారంటూ రేవంత్ తేల్చి చెప్పారు. మంత్రివర్గ విస్తరణపై అధిష్టానం నిర్ణయమే ఫైనల్ అని, మంత్రివర్గ విస్తరణపై ఎవరేం మాట్లాడినా ఉపయోగం లేదన్నారు రేవంత్. సీఎం రేవంత్ అధ్యక్షతన జరిగిన సీఎల్పీ సమావేశానికి పలువురు ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టారు. వివేక్, ప్రేమ్ సాగర్ రావు, రాజ్ గోపాల్ రెడ్డి గైర్హాజరయ్యారు. సమ్మర్లో ఎండల మాదిరే తెలంగాణ రాజకీయాలు కూడా అంతే హాట్ గా కొనసాగుతున్నాయి. బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ గా పొలిటికల్ రచ్చ జరుగుతోంది. బిల్డర్లు, పారిశ్రామికవేత్తలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టాలనుకుంటున్నారని బీఆర్ఎస్ నేత కొత్త ప్రభాకర్ రెడ్డి కామెంట్ చేయడంతో వివాదం రాజుకుంది. కొత్త ప్రభాకర్ వ్యాఖ్యలను కాంగ్రెస్ నేతలు తీవ్రంగా తప్పుబట్టారు. అధికార దాహంతో ప్రభుత్వం ఏర్పడిన వారం నుంచే కూల్చే యత్నం జరుగుతోందంటూ మంత్రి పొంగులేటి సీరియస్ అయ్యారు. బజార్లో పశువుల మాదిరి ఎందరిని కొంటారో కొనండి చూద్దామన్నారు పొన్నం ప్రభాకర్. ఇక ప్రభుత్వాన్ని కూల్చే కుట్రలపై చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్.
కింద బుడ్డపోరం నుంచి పెద్దోళ్ళ దాకా అంటారు. బిజినెస్ మ్యాన్ నాకు తెలిసిన వాళ్ళు కొంచెం ఫ్యాక్టరీల దగ్గర ఆడిన ఉద్యోగస్తులు అన్నయ్య వాళ్ళ మార్గం కూడా రాలేదు. ఎందుకు రా అంటే అమ్మ ఈ గవర్నమెంట్ వశపోతలేదు, దగ్గర వడగొట్టులేదు, దండం పెడతాం, పైసలు ఇస్తాం, మీకు మస్తు పైసలు ఇస్తాం అంటారు. కొనుండి అవసరం అనుకుంటే ఎమ్మెల్యేలను, కానీ ఉండకుండా దీన్ని ఉత్సవ దరిద్రం, ఇది దీన్ని మొత్తం కథం పట్టేదని ఎంతో మంది అంటున్నారు. బిల్డర్స్ అంటారు, మీ ఖర్చు ఎంత మేము పెట్టుకుంటాం, ఏ ఎమ్మెల్యేలు ఏం చేసుకుంటారు మీరు చేసుకోండి అనే కాడికి వచ్చిందంటే మీరు అర్థం చేసుకోవాలి.
కొత్త ప్రభాకర్ రెడ్డి గారు వారికి ఉన్నటువంటి డబ్బు ఆస్తిపాస్తుల హామ్తో మాట్లాడుతున్నారో తెలియదు. 10 ఏళ్ళు యథేచ్ఛగా దోచుకున్నారు. దాంట్లో ఇలాంటి కొత్త ప్రభాకర్ రెడ్డి కూడా అవకాశాలు వచ్చినాయి. ఆ దోపిడీ నుంచి ఇలా బయటపడుతున్నారు కాబట్టి అక్కస్తో మా ప్రభుత్వం మీద విమర్శలు చేస్తా ఉన్నారు. ఒకటి మాత్రం వాస్తవం, ప్రజల బలమున్న ప్రభుత్వం ఇది.
ప్రజల కోసమే పనిచేస్తున్న ప్రభుత్వం ఇది. ఇలాంటి బెదిరింపులు, ఇలాంటి కన్ఫ్యూజన్ స్టేట్మెంట్స్కి తావులేదు. ప్రజలు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎమ్మెల్యేలు అంటే సంతలో కొనుగోలు చేసేటువంటి వస్తువులు కాదు.
కొత్త ప్రభాకర్ రెడ్డి గారి వ్యాఖ్యలు చూస్తే గత 10 సంవత్సరాలలో వాళ్ళు దాచుకున్నది, దోచుకున్నది ఎంత తెలియదు. అంటే వాళ్ళ అవినీతి అక్రమాల సొమ్ము దండిగా ఉన్నట్టుంది. ఏదో కాంట్రాక్టర్లు పడగొడితే పడిపోయే ప్రభుత్వం ఇది, నాయకులు పడగొడితే పడిపోయే ప్రభుత్వం ఇది. 10 సంవత్సరాలుగా వారు అవినీతి అక్రమాల పైన పోరాటం జరిపినటువంటి కార్యకర్తలు, ప్రజలు కోరుకున్న ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం.
సదుద్దేశంతో భూ భారత్ని లాంచింగ్ చేయటానికి కొన్ని గంటల ముందే ఆ గౌరవ శాసనసభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు అన్నది వారి గుండెల్లో రైలు ఎలా పరిగెడుతుందో, వారి ఆందోళన ఏంటో ఈ భూభారతి వచ్చిన తర్వాత చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇది కొత్త ప్రభాకర్ రెడ్డి గారి వారి సొంత ఆలోచన కాదు. కొత్త ప్రభాకర్ రెడ్డి గారు అంటే kcr గారి ఆత్మ. kcr గారి నోట్లో నుంచి ఏ మాట రావాలనో అది కొత్త ప్రభాకర్ రెడ్డి గారి నోట్లో నుంచి వచ్చే మాట.
నేను ఆయన ట్రాన్స్పోర్ట్ బిజినెస్ మెన్ అనుకున్న ప్రభాకర్ రెడ్డి, ఆయన జ్యోతిష్కాలు చదివింది తెలియదు, మేము జ్యోతిష్కాలు చదవలే. మాకు ఇప్పుడు ఇండస్ట్రియలిస్ట్ దగ్గర పైసలు ప్రభుత్వానికి కూలడానికి ఏదో కుట్ర కూడా అటుగానే ఆయన.
కొత్త కాదు, చాలా మంది టిఆర్ఎస్ నాయకులు అన్నారు, బీజేపీ నాయకులు అన్నారు. ఏ ఉద్దేశంతో అంటున్నారు, ఎవరితో కూడగట్టుకొని అంటున్నారు, ఎవరిని మీరు దగ్గర తీసుకొని ఎలా మాట్లాడుతున్నారో చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి కొత్త ప్రభాకర్ రెడ్డి మీద ఇమ్మీడియట్ గా ఆయనకున్న సమాచారాన్ని సేకరించాలంటే దాన్ని ఆయనను విచారించాల్సిన సందర్భం ఉందని చెప్పి తెలియజేస్తూ, మేము ఈ రోజు చేయబోయే ప్రతి ప్రక్రియలో కాళ్ళడ్డం పెట్టేది ఇలాంటి కూల్చివేతల కుట్ర కోసమే అనే ఉద్దేశంతో మేము అనుకుంటున్నాం. కాబట్టి డెఫినెట్ గా దీన్ని సీరియస్ గా తీసుకుంటుంది ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తున్నాం.